టోటల్గా నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి పక్కాగా గెలిచే సీట్లు, అదేవిధంగా స్వల్ప తేడాతో గెలిచే సీట్లు, అదేవిధంగా కీన్ కంటెస్ట్లో ఉన్న సీట్లను కూడా చెప్పేసింది vibrant India survey. టోటల్గా ఇది vibrant india ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి ఎవరు ఏ అసెంబ్లీ స్థానం నుంచి గెలవబోతున్నారు అనేది చెప్పేసింది. ఒకసారి సమరీ ఒకసారి చూద్దాం. సమరీకి చూసినట్టయితే serial number, party, win, slightly edge, keen contest, expectations. T D P summary ఒకసారి చూసుకున్నట్టయితే ఇప్పుడు దాకా మొత్తం మనం చూస్తుంది దీన్ని సమరీని చూస్తే కూటమి సంబంధించి డెఫినెట్గా గెలిచేది డెబ్బై తొమ్మిది స్థానాలు డెఫినెట్గా గెలుస్తారు. దాంట్లో స్వల్ప తేడాతో గెలిచేవి మాత్రం ఇరవై, అంటే డెబ్బై తొమ్మిది ప్లస్ ఇరవై తొంభై తొమ్మిది దాకా టీడీపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు గెలుస్తారు. దీంట్లో కూడా మళ్ళీ ఏంటంటే కీన్ కంటెస్ట్లో ఇరవై తొమ్మిది ఉన్నాయి అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం నూట పదిహేను నుంచి నూట ఇరవై సీట్లు మాత్రమే కూటమికి రావచ్చు అన్నట్లు చెప్తుంది vibrant india. మరొకసారి చెప్తున్నాను, కూటమి డెఫినెట్గా గెలిచేయి డెబ్బై తొమ్మిది, స్వల్ప తేడాతో గెలిచేయి ఇరవై, కీన్ కంటెస్టెంట్లో ఇరవై తొమ్మిది. ఎక్స్పెక్టేషన్స్ ఏదైతే ఉన్నాయో నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు ఇక్కడ కూటమికి రాబోతుంది, కూటమి అధికారంలోకి రాబోతుంది అన్నట్లు చెప్తుంది vibrant india. నెక్స్ట్ చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్కలు కూడా ఇచ్చారు. ఇరవై తొమ్మిది స్థానాలు షూర్గా గెలుస్తుంది, ఇరవై తొమ్మిది స్థానాలు షూర్గా గెలుస్తుంది, పద్దెనిమిది స్వల్ప తేడాతో గెలుస్తారు. కీన్ కంటెస్ట్లో ఇరవై తొమ్మిది ఉంటాయి. టోటల్గా ఎక్స్పెక్టేషన్ యాభై ఐదు నుంచి అరవై స్థానాలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది అన్నట్లు చెప్తుంది vibrant india అనేది. దాంతోపాటు వాళ్ళ ఓట్ షేర్ కూడా వాళ్ళు ఇచ్చారు, చాలా గ్రాఫికల్గా ఇచ్చారు. కూటమికి సంబంధించిన ఓట్ షేర్ కూడా ఇచ్చారు. టీడీపీ కూటమికి సంబంధించిన ఓట్ షేర్ మనం చూసుకున్నట్టయితే దగ్గర దగ్గరగా forty two point two six percentage vote share ఉంది. అదేవిధంగా ysrcp కి మనం చూసుకున్నట్టయితే thirty eight point one one vote share ఉంది. అన్డిసైడెడ్ ఓట్స్ ఓట్ షేర్ కూడా వాళ్ళు ఇచ్చారు, పదమూడు point four seven thirteen point four seven undecided vote షేర్ను వాళ్ళు ఇక్కడ ఇచ్చారు. అదర్స్ మనం చూసుకున్నట్టయితే అదర్స్కి six point one six vote share ఇచ్చారు. టోటల్గా ఇది పరిస్థితి. ఓట్ షేర్ని ఈ విధంగా వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే seat share seats share by seats by category కూడా చాలా ఈజీగా ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డెబ్బై తొమ్మిది టీడీపీ డెఫినెట్గా గెలుస్తుంది. ఇది టీడీపీది, ఎల్లో టీడీపీది, ఇది డెబ్బై తొమ్మిది డెఫినెట్లీ టీడీపీ గెలిచేది. డెఫినెట్గా ఇరవై తొమ్మిది ysrcp గెలుస్తుంది. స్లైట్ ఎడ్జ్, స్వల్ప తేడాతో టీడీపీ గెలిచేది ఇరవై సీట్లు అయితే పద్దెనిమిది సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కీన్ కంటెస్ట్లో ఇరవై తొమ్మిది ఉంటుంది అన్నట్లు చెప్తున్నారు. టోటల్గా చూస్తే నూట పదిహేను నుంచి నూట అరవై స్థానాలలో కూటమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది అని చెప్తుంది vibrant india అనే ఒక సర్వే. నెక్స్ట్ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై ఐదు నుంచి అరవై స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే చెప్తుంది. టోటల్గా ఇది సర్వే లెక్క అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పిన vibrant india survey కొన్ని యొక్క వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ కూడా ఇచ్చారు. ఒకసారి అబ్జర్వేషన్స్ ఏంటని చూద్దాం. మనం చూస్తున్నట్టు అబ్జర్వేషన్ ఒకసారి చూస్తే positives for Y S R Congress party, Y S R Congress పార్టీకి పాజిటివ్ అంశాలు ఏంటయా అనేది కూడా వాళ్ళు చెప్పారు. Positivity on few welfare schemes in rural areas, ఏదైతే రూరల్ ఏరియాస్లో పాజిటివిటీ ఉంది, వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ysrcp ఇస్తుందో దాని మీద వాళ్ళకి ఒక వాళ్ళకి పాజిటివ్గా ఉన్నారని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే వాలంటీర్స్ కూడా ఒక పాజిటివ్ పాయింట్ అని చెప్తుంది. Next Y S R C P in government, Y S R C P గవర్నమెంట్లో ఉండడం కూడా అదొక positive point. B J P joining T D P J S P alliance కూడా ఒక పాజిటివ్ పాయింట్గా ysrcp కి చెప్తున్నారు. నెక్స్ట్ మొత్తం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది పరిస్థితి, positive point. Negatives for Y S R C P, ysrcp కి నెగిటివ్స్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏమేమి నెగిటివ్స్ ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ పాయింట్ మనం చూసుకున్నట్టయితే huge anti incumbency in urban areas, youth due to lack of development, employment opportunities. ఏదైతే యాంటీ ఇంకంబెన్సీ ప్ర ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అర్బన్ ఏరియాస్లో, అదేవిధంగా యూత్ ఎవరైతే ఉన్నారో డెవలప్మెంట్ లేక అన్ఎంప్లాయ్మెంట్ లేక యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా రాబోతున్నారు అన్నట్లు చెప్తున్నారు. నెగిటివ్ పాయింట్స్లో సెకండ్ తీసుకున్నట్టయితే dissent in government employees, small and medium businesses, self employed and middle క్లాస్లో ఏదైతే ఉన్నాయో దీనికి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, లేకపోతే small and medium businesses, self employed ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్, ఇదంతా కూడా నెగిటివ్గా మారే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. థర్డ్కి సం థర్డ్ కూడా ఒక పాయింట్ ఇచ్చారు, liquor, government job, sand, roads, capital issue, revenge politics, disputes in Y S R family. ఇది కూడా ఇవి కూడా ఏదైతే ఉన్నాయో ఇవి మేజర్గా మనం చూడొచ్చు. లిక్కర్ ఒకటి, గవర్నమెంట్ జాబ్స్, ఇసుకకు సంబంధించి sand, roads, capital issue, revenge politics, disputes and Y S R family, ఇవన్నిటి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా పరిణమించే అవకాశం ఉందన్నట్టు చెప్తున్నారు. ysrcp కి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి నెగిటివ్ పాయింట్స్ అంటే రైతులకు మద్దతు ధర ఇవ్వకపోవటం, అదేవిధంగా సైక్లోన్కి సంబంధించి రిలీఫ్కి సంబంధించి వాళ్ళకి సరిగ్గా సౌకర్యాలు వాళ్ళు చేయలేదు, ఇది కూడా ఉంది. దాంతోపాటు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకొకటి దళితులు, బ్యాక్వర్డ్ క్యాస్ట్, దాని మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద జరిగిన దాడులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా పరిణమించే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. దీంట్లో మనం చూసుకున్నట్టయితే టీడీపీకి కూడా కొన్ని పాజిటివిటీస్ ఉన్నాయి. ఆ టీడీపీ పాజిటివిటీస్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. టీడీపీకి సంబంధించిన పాజిటివిటీస్లో huge anti incumbency and government, ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ ఉంది అని చెప్తున్నారు. Sympathy due to Mister Naidu arrest, ఏదైతే chandrababu నాయుడిని అరెస్ట్ చేశారో దానికి సంబంధించిన సింపతి కూడా పాజిటివ్గా ఉందన్నట్లు చెప్తున్నారు. ఇంకొక రెండు రెండవ స్ట్రెంగ్త్ ఏంటంటే T D P J S P alliance, Janasena party T D P alliance అవటం కూడా ఒక మంచిది అన్నట్టున్నాను. దాంతోపాటు మూడోది చూస్తున్నట్టే ప్రో డెవలప్మెంట్ ఇమేజ్, దాంతోపాటు నాయుడు సన్ padayatra, huge support in urban areas. మనం చూసుకున్నట్టయితే ఏదైతే chandrababu నాయుడు అనగానే డెవలప్మెంట్కి సంబంధించి ఒక ఐకాన్ లాగా ఒక ఇమేజ్ లాగా కనిపిస్తాడు, అదొక మంచి పాయింట్. అదేవిధంగా నారా లోకేష్ పాదయాత్ర కూడా టీడీపీ గెలవడానికి ఒక రకంగా సహాయపడుతుంది. Huge support in urban areas, urban ఏరియాస్లో కూడా చాలా ఎక్కువ సపోర్ట్ ఉంది టీడీపీ అన్నట్టు చెప్తున్నారు. దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే నెగిటివ్స్ ఉన్నాయో అలాగే టీడీపీ కూడా నెగిటివ్స్ ఉన్నాయి ఈ ఎలక్షన్స్లో. B J P joining T D P J S P alliance is the big negative to కూటమి. అంటే తెలుగుదేశం పార్టీ కూటమికి బీజేపీ బీజేపీ వచ్చి చేరటం జేఎస్పీ బీజే టీడీపీ అలయన్స్లో అనేది చాలా నెగిటివ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉండడం కూడా టీడీపీకి ఒక మైనస్ నెగిటివ్ అని చెప్తున్నారు. దాంతోపాటు దాంతోపాటు కొన్ని నెగిటివ్స్ ఏదైతే ఉన్నాయో పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు, దానికి సంబంధించి అలయన్స్కి సంబంధించిన కొన్ని సీక్వెన్సెస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా టీడీపీకి కొంచెం మైనస్గా ఏదైతే ఉండే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. కానీ ఇవన్నిటిని అధిగమించి కూటమి ఏదైతే ఉందో B J P T D P and Janasena party కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది అన్నట్లు ఈ యొక్క సర్వే చెప్తుంది. ప్రస్తుతం ఇది ప్రస్తుతం సర్వేల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రకరకాల సర్వేలు వస్తుంటాయి. ఇలాగా vibrant india అనే సర్వే ప్రకారం కూటమి ఏదైతే ఉందో అధికారంలోకి రాబోతుంది అన్నట్టు తెలుస్తుంది.